అధ్యక్ష లాస్ట్ కిస్ ఒక చరిత్ర సృష్టించబడింది చాలా కాలంగా వారి లెక్కలను తీయాలని డిమాండ్ చేస్తున్న సందర్భంలో ప్రజాస్వామ్యమైన డిమాండ్ ఇది ప్రజల చిరకాల వాంచను నెరవేర్చడం ప్రభుత్వంగా భావించింది కాబట్టి ఇది కనీస కర్తవ్యం కాబట్టి చేసింది కాబట్టి ఈ సందర్భంలో ఆధునిక సామాజిక సంఘ సంస్కర్త పెద్దలు మహాత్మా జ్యోతిబాపూలే మనందరికీ ఆదర్శంయుడు అధ్యక్ష వారి నుండి స్ఫూర్తిగా పొందిన బాబాసాహెబ్ అంబేద్కర్ డాక్టర్ బీఆర్ అంబేద్కర్ గారు మనకు అందించిన భారత రాజ్యాంగం అమూల్యమైనది దాని పట్ల మనందరికీ కూడా ఎంతో గౌరవం ఉంది ఈ అసమానతలు వివక్షత సాధికారికత పౌర హక్కులు పారదర్శకత సామాజిక న్యాయం సమ్మిళిత ఆర్థిక ప్రగతి సమాన ప్రాతినిధ్యం ప్రజలందరికీ అందించాలన్నది భారత రాజ్యాంగకర్తల ఆకాంక్ష అధ్యక్ష దీంట్లో భాగంగా రాజ్యాంగంలోని ఆదేశిత సూత్రాలు ఫిఫ్టీన్ ఫోర్ ఫిఫ్టీన్ ఫైవ్ సిక్స్టీన్ ఫోర్ థర్టీ ఎయిట్ థర్టీ నైన్ టూ ఫార్టీ త్రీ డి సిక్స్ టూ ఫార్టీ త్రీ సిక్స్ ఆర్టికల్స్ పరిపూర్ణమైన దిశను నిర్దేశించారు అధ్యక్ష ఆ లక్ష్య సాధన ప్రజాప్రభుత్వాల ప్రధాన ధ్యయంగా భావించి లేక మన అందరి ప్రియతమ నాయకులు తెలంగాణ ప్రజల ఆశీస్సులతో ఇవ ఇటీవలే కొత్తగా ఏర్పడ్డ శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మన మన ప్రభుత్వం ప్రజారంజక పాలనను కొనసాగించాలని సంకల్పించి అందుకు పూర్తి స్థాయిలో ప్రజల వివరాలను సేకరించాలని నిర్ణయించిన సందర్భంలో ఈ నేపథ్యంలో అన్ని వర్గాల ప్రజల గణను చేపట్టడం తద్వారా వచ్చిన సమాచారంతో ప్రజల జీవన ప్రమాణాల మెరుగుదలకు చర్యలు తీసుకోవడం దిశగా మన ప్రభుత్వం తొలి అడుగు శ్రీకారం చుట్టినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మన బీసీల చాలా కాలంగా వారి లెక్కలను తీయాలని డిమాండ్ చేస్తున్న సందర్భంలో ఇది ప్రజా సామూహికమైనటువంటి డిమాండ్ కాబట్టి ప్రజలు ఈ చిరకాల వాంచను నెరవేర్చేందుకు ప్రజా ప్రభుత్వంగా కనీస కర్తవ్యంగా భావించి చేస్తున్నటువంటి అందు చేస్తున్నందుకు అందుచేత మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన ఇటీవల జరిగిన మంత్రివర్గ సమావేశంలో సామాజిక ఆర్థిక కుల సర్వేను అధికారికంగా చేపట్టాలని నిర్ణయించినందుకు ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తాను అధ్యక్ష ఇట్టి సామాజిక కులగణన ప్రవేశపెట్టిన బీసీ మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సర్వేతో ప్రజలందరికీ వాస్తవ జీవన స్థితిగతులు సమగ్రమైన సమాచారం గణాంకాల అత్యంత శాస్త్రీయం మోర్ సైంటిఫిక్గా ప్రభుత్వంకు అందుబాటులోకి వస్తాయని దీంతో ప్రభుత్వం సమర్థవంతంగా రిజర్వేషన్లు సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలకు జనాభా దామాషా మేరకు అమలు చేసే అవకాశం లభిస్తుందని అలా పనిచేయడమే ప్రజాప్రభుత్వంగా మన ప్రాథమిక విధి అని తెలియజేస్తూ ఈ సమాజ ఈ గణన సర్వేలో సామాజిక ఆర్థిక విద్య ఉద్యోగ రాజకీయ రంగాల్లో రాష్ట్రంలోని ప్రజలందరికీ వివరాలు సంపూర్ణంగా లభ్యమై దాంతో లబ్ధి చేకూరుతుందనే ఆశతో ముందుకు వెళ్తూ వివిధ సామాజిక కులాల మధ్య నెలకొన్న అంతరాలు వివరాలు కూడా స్పష్టంగా తెలుస్తూ సమాచారం గణాంకాలతో బహిర్గతమైన ఈ అంశాలని పరిణిలోకి తీసుకొని తులనాత్మకమైన అధ్యయనం చేయడానికి వీలు కలుగుతుందని భావించి ఈ కార్యక్రమాన్ని తీసుకున్న అధ్యక్ష ప్రధానంగా మొత్తం నూట ముప్పై మంది బీసీ కులాలకు సంబంధించిన జనాభా లెక్కలు అందుబాటులో వస్తాయని ఆశిస్తా ఉన్నాం అధ్యక్ష దీని ద్వారా స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీల రిజర్వేషన్ల శాతంని నిర్దిష్టంగా స్వీకరించడానికి వీలు పడుతుందని ఆలోచన చేస్తా ఉన్న అధ్యక్ష రాష్ట్రంలో విద్యా ఉద్యోగ రంగాల్లో బీసీలకు అమల్లో అవుతున్నటువంటి ఇరవై తొంభై శాతం రిజర్వేషన్లు పునఃసమీక్షించడానికి ఒక అవకాశం లభిస్తూ ఉందని లభిస్తుందని ఆశపడుతూ ఉన్నాం అధ్యక్ష విధంగా సంచార కులాలు జాతుల వారి జీవన ప్రమాణాల మెరుగుదలకు పగడబంది ప్రణాళిక చర్యలు చేపట్టవచ్చని ఒక ఆశ అధ్యక్ష ఉపకులాల వారిగా సమగ్రంగా పరిశీలించి జనాభా ప్రకారం పగతిలో భాగస్వామ్యం చేయడానికి వీలు కలుగుతుందని ఆశిస్తా ఉన్నా అధ్యక్ష అన్ని కులాల యొక్క వాస్తవిక స్థితిగతులు లభ్యమవుతాయి కాబట్టే ఆయా సామాజిక కులాల పరిస్థితులను గమనంలోకి తీసుకొని ప్రణాళికలను సంక్షేమ పథకాలను అమలులోకి తీర్చే విధంగా వీలు కలుగుతుందని ఆశపడతా ఉన్న అధ్యక్ష సామాజిక అంతరాలను సంపూర్ణంగా తొలగించడానికి ఈ సమగ్ర సర్వేలో వెలువడిన సమాచారం గణాంకాల్లో లబ్ధి చేకూరుతున్న ఆశతో ఉన్నాం అధ్యక్ష పాటు అధ్యక్ష ఇటువంటి సర్వేలలో చేస్తున్నటువంటి ఈ విషయాన్ని నన్ను కూడా మాట్లాడి మాట్లాడించడానికి అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అధ్యక్ష ఒక్క విషయం అధ్యక్ష గతం ఎప్పుడూ చేపట్టని అధ్యక్ష ఇంతకుముందు పెద్దలు ఈ విషయంలో డిస్కస్ చేస్తూ ఉంటే చాలా క్షుణ్ణంగా ప్రతి అక్షరం కూడా పొల్లు పోకుండా విన్నాను అధ్యక్ష మేమంతా కోరుతా ఉన్నాం అధ్యక్ష పెద్దలు కోరిన విధంగా ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వం ఉన్న వాళ్ళు కోరుతా ఉన్నారు అధ్యక్ష మా పెద్దలందరూ కూడా దయచేసి ఇది ఒక చారిత్రాత్మక కార్యక్రమం తీసుకున్నాం కాబట్టి ఈ కార్యక్రమాన్ని గతంలో ఎప్పుడు తీసుకోలేదు గతంలో ఇంతకుముందు మాట్లాడిన అధ్యక్ష ఖచ్చితంగా గత ప్రభుత్వంలో కూడా ఎంబీసీ ఒక కమిషన్ ఏర్ప కార్పొరేషన్ ఏర్పాటు చేసి దానికి ఎంతో డబ్బు వెచ్చించామంది అధ్యక్ష తీరా చూస్తే లెక్కల ప్రకారంగా ఆ డబ్బులో ఎంత ఖర్చు పెట్టుకున్నామన్నది కూడా కొద్దిగా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష ఇవన్నీ పక్కకు పెడితే అధ్యక్ష నేను ఒక బీసీ బిడ్డగా కో కోరుతా ఈ వేదిక ధర కోరుతాను సభ ధర కోరుతా ఉన్న అధ్యక్ష దయచేసి మా అన్న మాట్లాడేటప్పుడు ప్రభాకర్ మాట్లాడుతున్నాగా ఒక విషయాన్ని నేను గ్రహించిన అధ్యక్ష ఎందుకు ఈ విషయంలో ఇంత చర్చ జరుగుతా ఉందని ఆలోచన చేసిన అధ్యక్ష దయచేసి కులాల వారీగా ఆలోచన చేస్తున్నప్పుడు బీసీ సంఖ్య యాభై ఎనిమిది నుంచి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల సంఖ్య యాభై నుంచి అరవై శాతం పెరుగుతుంటే దీని ప్రకారంగా ఏవైనా రిజర్వేషన్ ప్రక్రియలో వాళ్ళకు లబ్ధి చేకూరే సందర్భంలో మేము వెనుకబడిపోతామనేటువంటి ఆలోచన చేసి మాట్లాడుతున్నప్పుడు నేను వెనుక చూసిన అధ్యక్ష చాలా మనసుకు గాయపడింది అధ్యక్ష ఇది మాట్లాడుతున్నప్పుడు వ్యంగ్యంగా నగే విధానాన్ని చూస్తే నిజంగా కూడా ఈ రోజు అసెంబ్లీలోకి వచ్చి ఇది చూస్తున్న ప్రక్రియను చూసి చాలా బద్దప బాధపడ్డ అధ్యక్ష ఇది కాదు అధ్యక్ష మమ్మల్ని కూడా ఆ కోణంలో చూడాలి సంఖ్యాపరంగా ఇంత ఉంది ఇంత మంది ఉన్నా కూడా ఎక్కడ కూడా ముందుకు రాలేని పరిస్థితుల్లో కొట్టుమిట్టాడుకుంటూ పోరాడుకుంటూ వచ్చి ఈ స్థాయిలో నిలబడి మాట్లాడే అవకాశం దొరికిటువంటి వేల మంది పోరాడితే వందల మంది ముందుకు వస్తే అరా కొరగా కొంతమంది మాత్రమే ముందుకు వచ్చేటువంటి ప్రక్రియ సాగుతున్న సందర్భంలో నిలబడి మాట్లాడుతున్న అధ్యక్ష దయచేసి వివక్షత చూపెట్టకుండా ఖచ్చితంగా బెటర్ సజెషన్ అందరినీ తీసుకొని అందరు కలిసి కూర్చొని చర్చించి ఖచ్చితంగా పరంగా ఇందులో మా సోదరుడు మాట్లాడుతూ ఉన్నాడు మేమెంతో మాకంతా అని గతంలో అన్నాం కానీ ఎంత ఉన్నా మీకు ఇంతే అనేటువంటి భావనని పోగొట్టే విధంగా చర్య తీసుకొని ఖచ్చితంగా పెద్ద మనసుతో ఈ బిల్లుని ముందుకు తీసుకుపోవాల్సిందిగా ప్రతి ఒక్కరికి కూడా కోరుతూ దీనిలో అన్నా నేనేమంటున్నా మేము కొత్తగా వచ్చినామన్నా మాట్లాడుతున్నాం మీరు చెప్పేది ఒక అక్షరం కూడా పళ్ళు పోకుండా విన్నామన్నా మీరు కూడా మాట్లాడుతుంటే మీరు స్వద సాహద సిద్ధంగా అన్నా సహజ సిద్ధంగా మీరైనా అనుకుంటే కూడా వేరే అందరి మాటలు మీరు మాట్లాడదాం ఒక బీసీ బిడ్డగా మీరు మాట్లాడుతూ గర్వపడేవానన్నా దీనిలో మాత్రం సామెత ఉంటుంది అన్న ఏం సామెత అంటే గ్రామంలో అన్న దాన్ని అన్నం పెడుతు రాయశ్వడేనా దయచేసి మాట్లాడినాయనా లేక లేక మాట్లాడుతున్నాం గారు లేక లేక మాట్లాడుతున్నాం దయచేసి నేను అంటున్నా మాత్రం సామర్థ్యం ఉంటా అధ్యక్ష కులంకి కులం వైరం నీచుకు నాసు వైరం అని అధ్యక్ష మా దాకా సామెతుంటది కులానికి కులం వైరము నీసుకు నాసు వైరమని అటువంటిది లేక ఒక మంచి లో మాట్లాడే అవకాశం దొరికించి ఎంతో ఆశతోనో నిన్నటికైతే ఎదురు చూస్తా ఉన్నాం అధ్యక్ష ఎప్పుడు తెల్లగవుతుంది ఎప్పుడు అసెంబ్లీ స్టార్ట్ అవుతుంది ఎప్పుడు కూర్చుంటాం ఎప్పుడు వింటామని ఇంత చేస్తున్న విధంలో ఇన్ని అడ్డంకులు ఇన్ని విషయాలు సూచనలు సలహాలు ఇచ్చి దయచేసి పెద్ద మనసుతో ఇటువంటి సందర్భాన్ని బలోపేతం చేసి మా అందరికి న్యాయం చేకూర్చే విధంగా ముందు తీసుకోవాలని కోరుతా ఉన్నా అధ్యక్ష